ఒక గాయం మానకముందే మరో గాయం, ఒక విపత్తు నుంచి తేరుకోకముందే మరో విలయం. భూకంపాలతో అల్లాడుతున్న ఆఫ్ఘనిస్తాన్ను విధి వెక్కిరిస్తోంది. ఇటీవల సంభవించిన ఘోర భూకంపంలో 2000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయి విషాదం నుంచి తేరుకోకముందే ఆ దేశాన్ని మరో శక్తివంతమైన భూకంపం వణికించింది. వరుస భూ ప్రకంపనలతో అక్కడి ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటున్నారు. శుక్రవారం అర్ధరాత్రి దేశం మొత్తం గాఢ నిద్రలో ఉన్నప్పుడు రాజధాని కాబూల్ సమీపంలో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై దీని తీవ్రత 6.2గా నమోదైనట్టు నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. భూమికి కేవలం 10 కిలోమీటర్ల లోతున భూకంప కేంద్రం ఉండటంతో ప్రకంపనల తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దీంతో నిద్రలో ఉన్న ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడి భయంతో ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. శిథిలావస్థలో ఉన్న ఇల్లు కూడా కూలిపోతాయేమోనని చలిలో రోడ్లపైనే గడిపారు. ఆదివారం సంభవించిన భారీ భూకంపం తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో భూమి నిరంతరం కంపిస్తూనే ఉందని నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ చెబుతోంది. గంటల వ్యవధిలోనే మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్లో ఇతర ప్రాంతాల్లో కూడా 4.8 తీవ్రతతో భూమి కంపించింది. ఇప్పుడు ఏకంగా 6.2 తీవ్రతతో భూకంపం రావడంతో ఇప్పటికి సహాయక చర్యలు కొనసాగుతున్న ప్రాంతాలలో తీవ్ర ఆటంకం ఏర్పడింది. కొత్తగా ఎంత నష్టం జరిగిందనే పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పటికే 2000కు పైగా ప్రాణాలను బలికొన్న ఈ విపత్తు తాజా భూకంపంతో మరింత తీవ్ర రూపం దాల్చింది. శిథిలాల కింద చిక్కుకున్న వారిని కాపాడుకునేందుకు సహాయక బృందాలు కాలంతో పోటీ పడుతున్నాయి. వరుస భూకంపాలు ఆగి ఈ గండం నుంచి గట్టెక్కాలని, అక్కడ ప్రజలు సురక్షితంగా ఉండాలని ప్రపంచ దేశాలు ఆకాంక్షిస్తున్నాయి.